శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భక్త ప్రహ్లాదుడు. భాగవతోత్తముల పేర్లలో మనకు మొట్టమొదట ప్రహ్లాదుని పేరే వినిపిస్తుంది. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీషాది భాగవతోత్తములు తమ నామచరణతోనే బద్ధజీవుల్ని పునీతుల్ని చేస్తారు. బాలభక్తుల్లో ప్రహ్లాదునిలాగా అనన్య భగవదాశ్రయాన్ని ప్రదర్శించిన వారు ఇంకొకరు కనిపించరు. నిజానికి ప్రహ్లాదుడు అతి క్రూరుడైన హిరణ్యకశిపునికి జన్మించినప్పటికీ పరమ భాగవతునిగా ప్రసిద్ధి చెందాడు. ఆ భాగవతోత్తముని భక్తి ప్రపత్తులకు సాక్షాత్తుగా శ్రీహరియే నృసింహాదేవునిగా ఆవిర్భవించి జగత్తులో భక్తజనులందరికీ భక్తి రక్షకుని స్థానాన్ని స్వీకరించాడు. హిరణ్యకశిపుడు లోకకంటకుడే అయినప్పటికీ, దిక్పాలకులను గడగడలా అందించినప్పటికీ తన పుత్రుడైన ప్రహ్లాదుని పట్ల చూపిన వైరం వల్ల నశించిపోయాడు. అమరుడు కావడానికి హిరణ్యకశిపుడు వేలాది సంవత్సరాల తపస్సు చేసినా తన కోరికని పూర్ణం చేసుకోలేకపోయాడు. కానీ భక్త ప్రహ్లాదుడు అనన్యమైన హరిభక్తితో, కృష్ణానురక్తితో ముల్లోకాలని సకల వైష్ణవుల హృదయాల్లో చిరంజీవిగా మిగిలిపోయాడు. భక్త ప్రహ్లాదుని సద్గుణాలను సాధువులు, వైష్ణవులు ఎల్లప్పుడూ కీర్తిస్తారు. భక్తుల్ని గురించి, సాధువుల గురించి చర్చించే ఏ సభలోనైనా ప్రహ్లాదుని గురించిన చర్చ తప్పకుండా వస్తుంది. అటువంటి పుణ్యచరిత్రుడైన ప్రహ్లాదుని పట్ల హిరణ్యకశిపునికి ఎందుకు అంతగా వైరం కలిగిందని ధర్మరాజు నారదుని ప్రశ్నించడంతో భాగవతంలోని సప్తమ స్కందంలో ప్రహ్లాద చరిత్ర ఆరంభమవుతుంది. భక్తుల చరిత్రను భక్తుల ద్వారానే వినాలి. భాగవతోత్తముడైన ప్రహ్లాదుని చరిత్రాన్ని కృష్ణ సేవానురక్తుడైన ధర్మరాజు సాక్షాత్తుగా శ్రీకృష్ణుని సన్నిధిలోనే భక్తి సూత్ర రచయిత అయిన నారదముని ద్వారా విన్నాడు. సోదరుని మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని సంకల్పించిన హిరణ్యకశిపుడు మొదట జరామరణ విముక్తుడు కావాలని నిర్ణయించుకున్నాడు. ఏ కార్యాన్ని సాధించాలన్నా దానికి దేహం సహకరించాలి. శరీరం ద్వారా ధర్మస్థాపన జరుగుతుందని విజ్ఞులు తలచి అంతర్బాహ్య శుద్ధిని సాధన చేసినట్లుగానే హిరణ్యకశిపుడు తన దుష్ట కోరికని తీరడానికి శరీరాన్ని వినాశరహితం చేయాలని సంకల్పించాడు. అందుకొరకు అతడు మందర పర్వతలోయకు వెళ్ళి కాలి బొటన వేళ్లపై నిలిచి చేతులను ఆకాశంలోకి చాచి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇటువంటి భంగిమ ఎంతో కష్టదాయకమైనప్పటికీ ఆ అసురుడు తొణకని పట్టుదలతో కార్యసాధనను ఆరంభించాడు. హిరణ్యకశిపుని భయానికి తమ నెలవులను వీడి రహస్యంగా సంచరించే దేవతలందరూ ఆ తపస్సును చూసి నెమ్మదిగా తమ నివాసాలకు చేరుకున్నారు. కానీ వారి ప్రశాంతత ఎక్కువ కాలం నిలవలేదు. హిరణ్యకశిపుని తపస్సుకు సముద్రాలు పొంగాయి.
పర్వత సహితంగా భూమి కంపించింది. గ్రహ నక్షత్రాలు చెదిరిపోసాగాయి. దిక్కులు ప్రజ్వరిల్లసాగాయి. ఇది నిజంగా దేవతలకు ఎంతో భీతిని కలిగించింది. అందరూ పరమేష్టి అయిన బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తమ భయాన్ని తెలిపారు. ఆ అసురుడు నేరుగా సృష్టికర్త పదవిని పొందడానికి తపస్సు చేస్తున్నాడని, నిజంగా అతనికి ఆ పదవి లభిస్తే అంతా వినాశనమే జరుగుతుందని, కాబట్టి ఆలస్యం చేయకుండా తగిన ప్రతిచర్య తీసుకోమని దేవతలు బ్రహ్మతో చెప్పారు. అప్పుడు బ్రహ్మ భృగుదదాక్షులతో కూడి మందరలోయ పర్వతానికి చేరుకున్నాడు. అప్పటికే హిరణ్యకశిపుని దేహం చీమల పుట్టతో, గడ్డితో, వెదురుతో కప్పబడిపోయింది. అంతేకాకుండా చిరకాల తపస్సు వలన అతనికి దేహంలోని రక్త మాంసాదులు చీమలచే భక్షించబడి కేవలం ఎముకలు మాత్రమే మిగిలున్నాయి. శల్యగత ప్రాణుడై హిరణ్యకశిపుడు చేసిన తపస్సు బ్రహ్మకే ఆశ్చర్యాన్ని కలిగించింది. ప్రసన్నుడైన అతను ప్రశాంతవదనంతో వరం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కశ్యపతనయా, నీకు శుభమగుగాక. వెంటనే తపస్సు నుండి లెమ్ము. నీవు కోరిన వరాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీలాగా తపస్సు చేసిన వారు ఇంతవరకు లేరు, ఇక ముందు రాబోరు. మహర్షులకైనా సాధ్యం కానట్టి ఘోరమైన తపస్సును చేసి నీవు నన్ను జయించావు అని పలికి బ్రహ్మదేవుడు తన కమండలంలోని జలాన్ని హిరణ్యకశిపునిపై చల్లాడు. ఆ జల ప్రభావంతో హిరణ్యకశిపుడు అపూర్వ బలసంపన్నుడయ్యాడు. పూర్వ తేజంతో తిరిగి లేచాడు. కరిగిన బంగారంలాగా, దారువు నుండి అగ్నిలాగా అతడు పూర్ణ తేజంతో పుట్టలో నుండి బయటకు వచ్చాడు. మొదట ఆ అసురుడు బ్రహ్మకు వందనం చేశాడు. గద్గద కంఠంతో స్తుతించాడు. ఆ తర్వాత తన మనసులోని మాటను బయటపెట్టాడు. దేవా, వరద శ్రేష్ఠ, నీవు నాకు వరాన్ని ఇవ్వగోరితే నీచే సృష్టించబడిన ఎవరి చేతను నాకు మరణం కలిగినట్లుగా అనుగ్రహించవలసిందని ప్రార్థిస్తున్నాను. ఇంట్లో కానీ, బయట కానీ, పగలు కానీ, రాత్రి కానీ, నేలపైన కానీ, ఆకాశంలో కానీ నేను మరణించని వరాన్ని ఇవ్వు. నీ చేత సృష్టించబడిన వారి చేతనే కాకుండా ఏ ఆయుధాల చేత కానీ, మానవుల చేత కానీ, స్థావర జంగమ జీవుల్లో దేని చేత కానీ, దేవ దానవుల వల్ల కానీ, అధోలోకంలోని మహాసర్పాల చేత కానీ మరణింపని వరాన్ని నేను కోరుకుంటున్నాను. యుద్ధరంగంలో నాకు ప్రతిద్వంది ఉండకూడదు. సమస్త లోకపాలురపై సర్వాధిపత్యాన్ని నాకు ఇవ్వు. ఆ పదం వల్ల కలిగే సమస్త యశస్సును కూడా నాకు ఇవ్వు.
తపో యోగాదులు చేయగలిగినట్టు అష్టసిద్ధుల్ని కూడా నాకు ప్రసాదించు. హిరణ్యకశిపుడు అడిగిన వరములు దుర్లభమైనప్పటికీ అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ వాటిని ఇచ్చాడు. ఈ విషయాన్ని అతడు హిరణ్యకశిపునితో కూడా అన్నాడు. ఆ విధంగా అసురనాయకుని కోరిన కోరికలను ఇచ్చి బ్రహ్మదేవుడు తన లోకానికి వెళ్ళిపోయాడు. వెంటనే హిరణ్యకశిపుడు వికటాట్టహాసం చేసి తన అసురీ ప్రవృత్తిని లోకానికి చూపించడం మొదలుపెట్టాడు. సైన్య సమేతంగా ఆ దానవుడు ముల్లోకాలపై దాడి చేసి వాటినన్నిటినీ తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. దేవలోకాన్ని కూడా జయించి నందనోద్యానంలో విహరించసాగాడు. ఏకంగా ఇంద్రభవనాన్నే అతడు తన నివాసంగా మార్చుకున్నాడు. ఆ సమయంలో దేవతలు అతని పాదాలకు నమస్కరించవలసి వచ్చేది. అతడు వారి పట్ల అకారణంగా అతి కఠినంగా వర్తించేవాడు. ఎల్లప్పుడూ మత్తు పానీయాన్ని తాగడం వలన అతని ఎర్రని కళ్ళు గుండ్రంగా తిరుగుతుండేవి. ఆ అసురుడు నిజంగా నిందనీయుడే అయినప్పటికీ అతనికి గల తపోబలం వలన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తప్ప సకల దేవతలు అతన్ని సేవించడం మొదలుపెట్టారు. ఇంద్రసింహాసనంపై ఆసీనుడైన అతనిని నారద తుంబురులు, విద్యాధరులు, ఋషులు, అప్సరసలు మాటిమాటికి కీర్తించేవారు. బలగర్వితుడైన అతడు యజ్ఞయాగాదులను దేవతలకు అందినీయక తానే గ్రహించేవాడు. అతని భయానికి భూమి దున్నకనే ధాన్యాన్ని పండించేది. గోవులు సమృద్ధిగా క్షీరాన్ని ఇచ్చేవి. విశ్వంలోని నానా రకాలైన సముద్రాలు హిరణ్యకశిపుని ఉపయోగార్థం పలు విధములైన రత్నాలను అందజేసేవి. ఈ విధంగా అతడు దేవతల సహాయం లేకుండానే తానే సమస్త లోకాలను శాసించసాగాడు. అసురరాజు పీడకు తల్లడిల్లిన వివిధ లోకపాలురు విష్ణువుని శరణుజొచ్చారు. తమ గోడును వెలిబుచ్చారు. అప్పుడు వారికి ఒక అశరీర దివ్యవాణి వినిపించింది. దేవతాశ్రేష్ఠులారా, భయపడకండి. మీకు సమస్త శుభాలు కలుగుతాయి. నా నామకీర్తన చెయ్యండి. నా కథలను వినండి. నన్ను స్తుతించండి. ఈ కార్యాలన్నీ జీవులకు వరాలనివ్వడానికి ఉద్దేశించబడినాయి. హిరణ్యకశిపుని దుష్కర్మలు నాకు తెలుసు. త్వరలోనే వాటిని నేను నిలుపు చేస్తాను. అప్పటిదాకా మీరు ఓపిక పట్టండి. ప్రశాంతుడు, నిర్వైరి, తన పుత్రుడినైన ప్రహ్లాదుని అతడు కష్టపెట్టడం మొదలుపెట్టగానే అతని నేను సంహరిస్తాను. బ్రహ్మదేవుని వరాలు ఉన్నప్పటికీ ఆ దానవుని నేను వధిస్తాను. లోకగురుడైన భగవంతుని మాటలు వినినట్టి దేవతలు హిరణ్యకశిపుడికి చచ్చినట్టే అని నిర్ణయించుకుని తమ నివాసాలకు వెళ్ళిపోయారు. దేవదేవుడు చెప్పిన సమయం కొరకు ఎదురు చూస్తూ వారు కాలం గడపసాగారు.
హిరణ్యకశిపునికి నలుగురు కుమారులు. వారిలో ప్రహ్లాదుడు సర్వశ్రేష్ఠుడు. విశుద్ధ భక్తుడైన అతడు దివ్యగుణనిధి అయి ఉండేవాడు. కేవలం 5 ఏళ్ల బాలుడే అయినా చూడచక్కని నడవడి కలిగి ఉండేవాడు. పరతత్వాన్ని తెలుసుకోవాలనే కృతనిశ్చయంతో అతడు బ్రాహ్మణ గుణ సంపన్నుడై ఉండేవాడు. పరమాత్ముని లాగా సకల జీవుల పట్ల దయాస్వభావంతో కలిగి ఉండేవాడు. అతడు ఎల్లరికూ మిత్రునిలా వర్తిస్తూ పెద్దల పట్ల సేవకునిలా, దీనుల పట్ల తండ్రిలా, సమానుల పట్ల సోదరునిలాగా మెలిగేవాడు. గురువులను, పెద్దవారైన తోటి శిష్యులను అతడు భగవంతునితో సమానంగా చూసేవాడు. విద్య, సౌందర్యము, ఉన్నత కుల జన్మ వల్ల కలిగే సహజ గర్వానికి అతడు సర్వదా దూరంగా ఉండేవాడు. అసురవంశంలో జన్మించినప్పటికీ అతడు విష్ణు భక్తుడయ్యాడు. వైష్ణవులను అతడెన్నడూ ద్వేషించలేదు. ఎటువంటి పరిస్థితులనైనా అతడు కలత చెందేవాడు కాడు. భౌతికమైన సమస్తం పట్ల అతడు అనురక్తిని విడిచిపెట్టాడు. నిజానికి ప్రహ్లాదునికి చిన్నప్పటి నుండి ఆటలపై రుచి లేదు. అతని చిత్తం సర్వదా కృష్ణ స్మరణలో నిలిచుండేది. తత్కారణంగా అతడు జగత్తును ఎందుకు ఇంద్రియభోగ కర్మలతో నెలకొంటుందా అని చింతించేవాడు. కృష్ణ చింతనలో మునిగినవాడే అతడు కూర్చుండుట, నిలబడుట, నడుచుట, అన్నపానీయాలు స్వీకరించుట, సంభాషించుట వంటి పనులు ఏ విధంగా జరిగిపోతున్నవో గుర్తించేవాడు కాడు. సర్వత్రా కృష్ణునే దర్శించే ప్రహ్లాదుడు ఒకప్పుడు రోదించేవాడు, ఒకప్పుడు నవ్వేవాడు, ఒకప్పుడు ఆహ్లాదం కనబరిచేవాడు, మరొకప్పుడు గానం చేస్తుండేవాడు. ఉయ్యాలలో పడుకోబెట్టి తల్లి వెళ్ళిపోగానే పసిపిల్లవాడు ఎలా ఏడుస్తాడో అదేవిధంగా ప్రహ్లాదుడు కృష్ణ దర్శనం కాకపోతే ఏడ్చేవాడు. కృష్ణుడెక్కడున్నాడు అంటూ అటు ఇటు చూస్తూ విరహభావనను పొందేవాడు. నాయనా ఏడవకు, వస్తున్నానని పలుకుతూ తల్లి తన పిల్లవాని చెంతకు వచ్చినట్టు తనను ఊరడించడానికి భగవంతుడు రావడం చూసి అదిగో నా దైవం వస్తున్నాడని తలుస్తూ అతను నృత్యం చేసేవాడు. ఒక్కొక్కసారి అతడు భావవిహ్వలుడే భగవల్లీలను అనుకరించేవాడు. ఇంకొకసారి భగవంతుని కరస్పర్శకు పులకితుడే అర్ధనిమీలిత నేత్రాల నుండి ఆనందాశ్రులు రాలుస్తూ మౌనంగా ఉండిపోయేవాడు. అంతటి పరమ భాగవతోత్తముని పారవశ్య లక్షణాలు చూసి ఆధ్యాత్మిక అవగాహన లేనివారు కూడా పునీతులయ్యేవారు. హిరణ్యకశిపుడు శుక్రాచార్య పురోహితునిగా స్వీకరించాడు. శుక్రాచార్య తనలేని షండు, అమర్కుడు అనేవాళ్ళు రాజప్రసాదానికి దగ్గరలోనే ఒక ఆశ్రమంలో ఉండేవారు. అసురరాజు తన పుత్రుడైన భక్త ప్రహ్లాదుని షండామర్కుల ఆశ్రమానికి విద్య కొరకు పంపాడు.
గురువులు చెప్పే రాజనీతి, అర్థశాస్త్ర పాఠాలు ప్రహ్లాదునికి నచ్చేవి కావు. అయినా కూడా ఆశ్రమ విధిని అనుసరించి అతను వాటిని విని వల్లవేసేవాడు. విద్యాభ్యాసం కొంతకాలం జరిగిన తర్వాత హిరణ్యకశిపుడు తన పుత్రుడు నేర్చిన విద్యను తెలుసుకోవాలని ఉబలాటపడ్డాడు. వెంటనే గురుపుత్రులకు కబురు పెట్టి ప్రహ్లాదుని రప్పించి తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. అనురాగంతో పసివాని తలను నిమురుతూ, వత్సా, గురువుల నుండి అభ్యసించిన దానిలో నువ్వు శ్రేష్టమైనదని తెలిసిన దాన్ని నాకు చెప్పవలసింది అని అన్నాడు. తండ్రి ఆ విధంగా అడగగానే భక్త ప్రహ్లాదుడు తన హృదయంలో పొంగిపొరలే భక్తి ప్రపత్తులతో, అసురవర్య, దానవేంద్ర, నా గురుదేవుని నుండి నేను నేర్చినంత వరకు తాత్కాలికమైన దేహాన్ని, సంసారాన్ని స్వీకరించిన ఏ వ్యక్తి అయినా సంసారమైన అంధకూపంలో పడిన కారణంగా సర్వదా ఉద్విగ్నుడై ఉంటాడు. కాబట్టి మనిషి అటువంటి పరిస్థితిని త్యజించి వనానికి వెళ్ళాలి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే కేవలం కృష్ణ భక్తే నెలకొనుండే బృందావనానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ భగవాన్ని ఆశ్రయించాలి అని వినమ్రంగా అన్నాడు. శత్రువుల మాటలు వింటే బాలుర బుద్ధి ఈ విధంగానే పాడవుతుంది అని హిరణ్యకశిపుడు నవ్వుతూ అన్నాడు. తన పుత్రుడు శత్రుపక్షాన్ని చేపట్టడం అతనికి కొంత ఆశ్చర్యాన్ని కలిగించింది. శత్రుపక్షం వారు తన బాలునిపై ప్రభావం చూపిస్తున్నారని అతడు భావించాడు. అందుకే గురుకులంలో ప్రహ్లాదునికి ప్రత్యేకమైన రక్షణను అతడు ఏర్పాటు చేశాడు. వైష్ణవులు మారువేషంలో రాకుండా ఉండేటట్టు ఒక కంట కనిపెడుతుండమని రాక్షసులకు ఆదేశించాడు. హిరణ్యకశిపుని మాటలకు షండామార్కులకి కొంత ప్రాణం వచ్చింది. ప్రహ్లాదుడు చెప్పిన సమాధానానికి తమకెక్కడ ముప్పొస్తుందో అని తల్లడిల్లిన ఆ గురుపుత్రులకు హిరణ్యకశిపుని వాక్కులు కొంత ఉపశమనాన్ని ఇచ్చాయి. ఎవరో చెప్పిన మాటలకు ప్రహ్లాదుని మనస్సు పాడైందని అసురరాజు పలకడం వారికి ధైర్యాన్ని ఇచ్చింది. నెమ్మదిగా వారు ప్రహ్లాదుని గురుకులానికి తీసుకొచ్చి అనునయంగా మాట్లాడారు. వత్స ప్రహ్లాద, నీకు శాంతి శుభాలు కలుగుకాక. అబద్ధం చెప్పకుండా సత్యాన్ని చెప్పు. నీవు చెప్పిన ఈ మాటలు నీకెవరు నేర్పారు? నీ బుద్ధి ఇలా ఎందుకు పాడైంది? ఈ బుద్ధి వైపరీత్యం నీకే స్వయంగా కలిగిందా, లేకపోతే ఎవరైనా శత్రువులు నీ బుద్ధిని చెరిచారా? దయచేసి ఈ సత్యాన్ని మాకు చెప్పు నాయనా. అప్పుడు ప్రహ్లాదుడు షండామార్కులకు నమస్కరించి వినయంతో, ఎవ్వని మాయ మానవుల బుద్ధిని మోహపరిచే శత్రుమిత్ర భేదభావాలను సృష్టిస్తుందో అట్టి దేవదేవునికి వందనాలు. ఇంతవరకు ఈ మాయను గురించి ప్రామాణికుల ద్వారా నేను విన్నాను, ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాను. ఇనుము ఏ విధంగా అయస్కాంతంచే ఆకర్షించబడుతుందో అదేవిధంగా నా చిత్తము ఆ చక్రపాణి చెంతనే ఆకర్షితమవుతున్నది. ఇందులో నాకు ఎటువంటి స్వాతంత్రం లేదు అని పలికాడు.
ప్రహ్లాదుని మాటలకు గురుపుత్రులకు తీవ్రమైన కోపాన్ని కలిగించాయి. పెల్లుబికిన కోపంతో వారు పసివాడైన ప్రహ్లాదుని గద్దించి పలుకుతూ, ఒరే, బెత్తం తీసుకుని రండి, ఈ ప్రహ్లాదుడు మా పేరును పాడు చేస్తున్నాడు. దుర్బుద్ధితో ఇతడు అసురు కులానికి కళంకంలాగా తయారయ్యాడు. సామ దాన భేద దండోపాయాల్లో చివరిదే వీడికి ఇప్పుడు అవసరమైనట్లుంది. వీడు చందనవనంలో ముళ్ళ చెట్టులాగా పెరిగాడు. చందన వృక్షాలను ఖండించడానికి గొడ్డలి అవసరమవుతుంది. అటువంటి గొడ్డలికి కంటక వృక్షం యొక్క కర్ర తగిన దండమవుతుంది. అసురకులమనే చందనవనానికి విష్ణువు గొడ్డలైతే ఈ ప్రహ్లాదుడు గొడ్డలికి దండంలాగా తయారయ్యాడు అని పెడబొబ్బలు పెట్టాడు. హిరణ్యకశిపునికి తెలిస్తే ఏం జరుగుతుందో అన్న భయంతో వారు ప్రహ్లాదుని దూషిస్తూ, భయపెడుతూ, శాసిస్తూ విద్యను నేర్పించడానికి ప్రయత్నించారు. ధర్మార్థ కామాలను వారు క్షుణ్ణంగా బోధించారు. రాజనీతిలోని అనేక పాఠాలను చక్కగా బోధించామని ప్రహ్లాదుడిపై పూర్తిగా మారిపోయాడని గురువులకు అనిపించింది. ప్రహ్లాదుని హిరణ్యకశిపుని చెంతకు తీసుకువెళ్ళడానికి అదే సరియైన సమయమని వారు భావించారు. అప్పుడు ప్రహ్లాదుని తల్లి అతనికి చక్కగా స్నానం చేయించి వస్త్రాభూషణాలతో అలంకరించింది. తర్వాత షండామార్కులు ప్రహ్లాదుని హిరణ్యకశిపుని చెంతకు తీసుకుని వెళ్ళారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.